Sanvi international school అధునాతనమైన వసతులతో, విశిష్టమైన విద్యాబోధనతో శాన్వి ఇంటర్నేషనల్ స్కూల్. కొండూరు రామరాజు గారి ఆశీస్సులతో, బహుముఖ ప్రజ్ఞాశాలి శరత్ కుమార్ రాజు గారి ఆధ్వర్యంలో Shanvi international school.
I strongly believe that uh, academics and activities should complement each other towards bright career. My children at Sanvi play, learn and grow together to become global leaders.
Sanvi international school. Sanvi ప్రత్యేకతలు: ప్రణాళికాబద్ధమైన విద్యాబోధన, conceptual understanding, activities, hand and mind coordination, communication skills కొరకు ప్రత్యేక తరగతులు, moral values, spiritual values, lab skills కొరకు అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, కాంపిటేటివ్ స్పిరిట్ ని పెంపొందించుకోవటానికి లాంగ్వేజ్ ల్యాబ్స్, వర్క్ షాప్స్ మరియు స్మార్ట్ క్లాసెస్, విశాలమైన ఆట స్థలం, swimming pool, lawn tennis, basketball, volleyball, cricket, kabaddi వంటి ఆటల సదుపాయం, రుచికరమైన పౌష్టికాహారం మరియు ఇంటిని మరిపించే బాలబాలికలకు వేర్వేరు హాస్టల్ వసతి మరియు భోజన సదుపాయం. విలువల నిర్మాణం, సృజనాత్మక నిర్మాణం, పోటీతత్వానికి నిర్వచనం శాన్వి ఇంటర్నేషనల్ స్కూల్. అన్నమయ్య విగ్రహం దగ్గర, తాళ్లపాక road, Rajampet. Mobile numbers nine five zero two double four one six five seven, nine one double seven seven five four eight seven five.
Sanvi International School, Annamayya విగ్రహం దగ్గర, Tallapaka road, Rajampet. Mobile numbers nine five zero two double four one six five seven, nine one double seven seven five four eight seven five.
వాళ్ళ వ్యాపారం ఆపిన కారణంగా పదహైదు వందల కోట్లు వాళ్ళు నష్టపోయారు టర్కీ వాళ్ళు. నిన్న ఈ ఎయిర్పోర్ట్స్లో సెక్యూరిటీ పర్పస్ కంతా వాళ్ళు దాదాపు మూడు వేల ఆరు వందల మంది ఉద్యోగస్తులు ఈ దేశంలో పనిచేస్తున్నారు టర్కీ వాళ్ళు. వారందరికీ కూడా మాకు మీకు అవసరం లేదు, మీ సేవలు, వెళ్ళిపోమని చెప్పి నిన్న నోటీస్ ఇచ్చారు. అంటే ఎంత వాడు అతలాకుతలం అయిపోతున్నారు. కాబట్టి భారతీయులుగా మనందరం దేశభక్తి కలిగి ఉండాలా. పార్టీలో మనం ప్రపంచంలోనే ఇది అతిపెద్ద పార్టీ, దాదాపు ఇరవై మూడు కోట్ల సభ్యత్వంతో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఉంది. ఆ పార్టీలో మనందరం కూడా క్రియాశీల కార్యకర్తలం. ఇంకొక అడుగు ముందుకేసి మనం ఈ మండల కమిటీలో మండల ఉపాధ్యక్షులుగాను, కార్యదర్శులుగాను, ప్రధాన కార్యదర్శులుగా పనిచేస్తున్నాం. కొత్త కమిటీ వచ్చింది. కొత్త కమిటీ వచ్చింది కాబట్టి మీరందరూ కూడా సీనియర్స్ ఉన్నారు ఇక్కడ. సుబ్బయ్య గారు, శంకర్ రాజు, ఇలా పెద్ద సీనియర్స్ అందరూ ఉన్నారు. సీనియర్స్ అందరినీ కూడా కలుపుకొని పోతూ ఏ కార్యక్రమం చేయాలన్నా వారానికి కానీ లేదా పదిహేను రోజులకు ఒకసారి ఎక్కడో చోట ఒక టీ షాప్ కాడ కలుస్తారా, లేదా గంట సేపు రాబోయే నెలలో ఏ కార్యక్రమాలు చేస్తాం, పార్టీ ఏమి ఇచ్చింది, ఈ మన లోకల్గా ఏదైనా సమస్య ఉందా, ఎంఆర్ఓ దగ్గరికి కానీ ఎండిఓ దగ్గరికి కానీ వెళ్ళి మనం మన మండల సమస్యను పరిష్కరిస్తామా లేదా, ఏ ఏమైనా ముఖ్యమైన ఇష్యూస్ ఉన్నాయా, వాటిని ఐడెంటిఫై చేసి నిరంతరం పబ్లిక్లో యాక్టివ్గా ఉండాలి. మనందరం కూడా ఇప్పుడు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మంచి స్టేట్మెంట్స్ కూడా ఇవ్వాలి. వాటికి మించి సోషల్ మీడియా బాగా పెరిగిపోయింది. నీ మంచి ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఒక చిన్న పోస్ట్ పెడితే లక్షల మంది చూస్తున్నారు. కాబట్టి అందరూ కూడా మీరు ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ రెగ్యులర్గా యాక్టివ్గా ఉండండి. ప్రతిరోజు ఒక నాలుగు పోస్టులు పెట్టండి దాంట్లో. అంటే భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలే కాదు, సమాజంలో, దేశంలో కరెంట్ అఫైర్స్ ఉంది. ఉదాహరణకు ఈరోజు ఏదో వన్యప్రాణుల రక్షణ ఏది ఏమంటారు వాటి దినోత్సవం ఉంది, వాటికి శుభాకాంక్షలు, లేదా పహల్గామ్లో ఇష్యూ మీద, లేదా కరెంట్ అఫైర్స్ మీద ఏదో ఒక ఇష్యూ మీద మాత్రం సోషల్ మీడియాలో రోజు మీ ఫేస్బుక్ అకౌంట్లో ఒక నాలుగు పోస్టులు పెట్టండి. ఒక పదిహేను రోజుల తర్వాత మీకు వ్యూవర్స్ ఓ లక్ష మంది పెరిగి ఉంటారు. ఓ పదిహేను రోజులు రోజు నాలుగు పోస్టులు పెట్టండి, మంచి కంటెంట్తో ఉన్న పోస్టు పెట్టండి, పాపులర్ అవుతుంది. అప్పుడు పార్టీ యాక్టివిటీస్ ఏ రోజు జరిగినా వెంటనే సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి.
మన కోడూరులోనే పుల్లంపేట మండలాన్ని భారతీయ జనతా పార్టీ ఒక ఆదర్శవంతమైన మండలంగా మనందరం కలిసి పనిచేద్దాం. ఇప్పుడు ఒకరికి బాధ్యత వచ్చింది, నాకు బాధ్యత రాలేదని అనుకోవాల్సిన పని లేదు. ఇదంతా కూడా ఏంటంటే ఏం పదవులు కాదు. ఒకసారి కమిటీ ఏర్పడితే మూడు సంవత్సరాలు ఈ బాధ్యత ఉంటుంది. మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ బాధ్యత మారుతుంది. గతంలో సుబ్బయ్య గారు అధ్యక్షులుగా ఉన్నారు, ఆయనకన్నా ముందు అంబాల్ సీనా అధ్యక్షుడిగా ఉన్నాడు. అట్లా ఇప్పుడు యువకుడు మనోహర్ రెడ్డి వచ్చారు. పార్టీ జా జాతీయ స్థాయిలో ఒక నిర్ణయం తీసుకుంది. నలభై ఐదు సంవత్సరాల లోపల ఉన్నవారే మండలాధ్యక్షులుగా ఉండాలని ఈ సంవత్సరం కఠినంగా నిర్ణయం తీసుకోవడం కారణంగా దేశంలో ఉన్న యూత్ అందరూ మండలాధ్యక్షులయ్యారు. లేదంటే అంతకుముందు అంతా మన దగ్గర అరవై డెబ్బై వాళ్ళు కూడా మండలాధ్యక్షులు ఉన్నారు. అట్లా జిల్లా అధ్యక్షులు కూడా అరవై లోపలే పెట్టారు. ఒక క్రైటీరియా పెట్టిన తర్వాత అంటే మిగతా బాధ్యతలకు అన్నీ ఎంత వయసు అయినా ఉండొచ్చు. ఈ కొంచెం ఎక్కువ తిరిగే సమయం కాబట్టి వారికి వయసు నిబంధన పెట్టిన కారణంగా కొత్త వారందరికీ అవకాశం వచ్చింది. ఒక్కసారిగా రైల్వే కోడూరు నియోజకవర్గంలో నేను అన్నమయ్య జిల్లా అంతా చూస్తూ ఉంటా కదా, ఈ ఐదు మండలాల్లో కూడా మంచి బ్యాచ్ ఉంది, మంచి బ్యాచ్, యంగ్ బ్యాచ్ వచ్చింది మండలాధ్యక్షులు. కాబట్టి అందరికీ కూడా శుభాకాంక్షలు. మొదటిగా మండలాధ్యక్షుడు ఆల్రెడీ మనోహర్ రెడ్డి ఉన్నారు. ఉపాధ్యక్షులుగా చొప్పా రాజారెడ్డి, ఒకసారి లేచి నిలబడి చొప్పా రాజారెడ్డికి అందరూ అభినందనలు తెలపండి. ఇంకొక ఉపాధ్యక్షులుగా భారత్ వర్మ, భరత్ వర్మ, ఇంకొక ఉపాధ్యక్షులుగా నాగలక్ష్మి రాలేదు. ఇంకొక ఉపాధ్యక్షులుగా రెడ్డిపాక విష్ణువర్ధన్ రాలేదా? ఇంకొకరు బుజ్జమ్మ. ప్రధాన కార్యదర్శిగా నూకల పరమేష్, ఇంకొక ప్రధాన కార్యదర్శిగా కిరణ్ కుమార్ సంబార్ కార్యదర్శిగా టి రెడ్డయ్య, మరో కార్యదర్శిగా పంగజాల రమణ, మరో కార్యదర్శిగా కోడూరు మల్లికార్జున, మరొక కార్యదర్శిగా కాసాల బాలాజీ, మరి కోశాధికారిగా ఇంకొక బాలాజీ గుజ్జల బాలాజీ. మీరు మా పార్టీ డబ్బులన్నీ మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి, ట్రెజరర్ కాబట్టి. సో అందరికి కూడా ఒక కుటుంబ సభ్యులుగా కలిసి పనిచేద్దాం. ఏ సమస్య ఉన్నా మీటింగ్ అయితే పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒకసారి కలుస్తూ ఉంటే కూడా మనుషుల మధ్యలో ఉన్న వైషమ్యం తగ్గుతుంది. రెండు, ఏదైనా కార్యక్రమం ఏం చేస్తే బాగుంటుందని నెలకు ఒకటో రెండో కార్యక్రమాలు చేయండి. ఎటు రాష్ట్ర పార్టీ మనకు రెగ్యులర్ కార్యక్రమాలు ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంది. ఇప్పుడు అహల్యాబాయి మూడు వందల సంవత్సరాల జయంతి అయిన సందర్భంగా వారిది కూడా కార్యక్రమం రేపు నెలలో ఇస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ తిరంగా ర్యాలీ చేస్తాము. వచ్చే నెలలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద అసెంబ్లీ స్థాయిలో ఒక సెమినార్ ఉంటుంది. అహల్యాబాయిది కూడా ఒక సెమినార్ ఉంటుంది. మంచి వక్త వస్తారు. ఆమె ఈ దేశానికి ఆ డెబ్బై సంవత్సరాలు బతికింది. మరి ఒక లేడీగా డెబ్బై సంవత్సరాలు బతికి ఎన్నో గుళ్ళు, ఆఖరికి మన శ్రీశైలంలో గోపురం కట్టించింది కూడా, వారణాసిలో శివునికి పడిపోయిన తర్వాత రీకన్స్ట్రక్షన్ చేసింది. అలా దాదాపు వందల గుళ్ళు సహాయం చేసి పునర్నిర్మించడం జరిగింది ఆమె. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క మూడు వందల జయంతి కాబట్టి మూడు వందల జయంతి ఆమె స్మరించుకోవాలని చెప్పి దేశవ్యాప్తంగా అన్ని చోట్ల ఒక లెక్చరర్ అంటే ఒక సెమినార్ పెడుతున్నారు. రాష్ట్ర స్థాయి నుంచి ఒక మంచి వక్త వస్తాడు, వారి గురించి చెప్తారు. అలాంటి మనది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిందంటే మీరందరూ బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి ఎప్పుడు మిమ్మల్ని లేపడిగినా కూడా మీ పోలింగ్ బూత్ నెంబర్ మీకు గుర్తుండాలి. మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం గుర్తుండాలి, మన పార్టీ పుట్టినరోజు టక్కని చెప్పాలి, లేదంటే తెలుసుకోవాలి. రెండు, మన పార్టీ ఫౌండర్స్ ఇద్దరు ఉన్నారు మనకు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, శ్యామాప్రసాద్ ముఖర్జీ. మరి వారిద్దరిది కూడా జన్మదినం గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఖచ్చితంగా వారితో పాటు మనం ఖచ్చితంగా బూత్ లెవెల్లో చేయాల్సింది అంబేద్కర్ జయంతి. తర్వాత మన్ కీ బాత్ ప్రతి నెల జరుగుతుంది. మనకు ప్రతి నెల జరుగుతుంది. అందరూ ఒక చోట కూర్చోవాల్సిన పని. మీ ఇంట్లో మీరు ఆ రోజు చివరి ఆదివారం ప్రధానమంత్రి మనసులో మాట కార్యక్రమం పదకొండు నుంచి హిందీ స్టార్ట్ అవుతుంది, పదకొండున్నరకు తెలుగులో స్టార్ట్ అవుతుంది. మీ కుటుంబ సభ్యులు లేదా మీ పోలింగ్ బూత్లో ఉన్న పది మందినో ఇరవై మందినో ఇంటికాడికి రమ్మని చెప్పి, ఎవరు లేరు నలుగురున్నా కూడా ఒకరోజు ఏదైనా అకేషన్ ఉంటే చూసి మీరు ఒక ఫోటో కొట్టుకొని మీరందరూ కూడా సరళ యాప్ అని ఒకటి ఉంటుంది.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.